జెడ్పీఏసీ కాన్ఫరెన్స్ హాల్ నందు ఘనంగా నిర్వహించిన ఉమ్మడి గుంటూరు జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి కత్తెర హెని క్రిస్టినా జన్మదిన వేడుకల్లో పాల్గొన్న జిల్లా పరిషత్ కార్యాలయం సిబ్బంది మరియు అధికారులు. ఉమ్మడి గుంటూరు జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి కత్తెర హెని క్రిస్టినా గారి జన్మదిన వేడుకలు జిల్లా పరిషత్ కార్యాలయ సిబ్బంది మరియు అధికారుల ఆధ్వర్యంలో జెడ్పీఏసీ కాన్ఫరెన్స్ హాల్ నందు ఘనంగా నిర్వహించారు. ఈ జన్మదినోత్సవ వేడుకల్లో ZP CEO Shri Jyothi Basu, deputy CEO Shri Krishna, Negarikallu, Karlapalem, Bollapalli, Cherukupalli, Nuzendla ZPTC సభ్యులు, జిల్లా అధికారులు మరియు గుంటూరు రూరల్, తెనాలి, మంగళగిరి, తుళ్లూరు, తాడికొండ, మాచెర్ల, రొంపిచెర్ల ఎంపీడీపీఓ అధికారులు, జెడ్పీ కార్యాలయ పరిపాలనా అధికారులు మరియు సిబ్బంది పాల్గొని జిల్లా పరిషత్ చైర్మన్ కత్తెర హెని క్రిస్టినా గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. 9:30 గంటలకు గుంటూరు బ్రోడీపేట 7/1 నందు గల నిర్మల్ హృదయ్ వృద్ధాశ్రమంలో కేక్ కటింగ్ చేసి అనంతరం అక్కడ వృద్ధులను పలకరించి వారికి పండ్లు మరియు బట్టలను బహుకరించారు. అనంతరం జిల్లా పరిషత్ ఏసీ కాన్ఫరెన్స్ హాల్ నందు పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్నారు. సభా అధ్యక్షులుగా జెడ్పీ డిప్యూటీ సీఈఓ మరియు AO Paul, ZP ministerial association state leader Kuchipudi Mohan, జిల్లా ఇన్ఛార్జ్ పూర్ణరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా గౌరవ చైర్పర్సన్ క్రిస్టినా మాట్లాడుతూ ఇంత ప్రేమ చూపిస్తున్న జెడ్పీ కుటుంబానికి ధన్యవాదాలు తెలుపుతూ ప్రతి సంవత్సరం లానే ఈ సంవత్సరం కూడా ప్రజలందరికీ సేవ చేస్తానని తెలియజేశారు. అనంతరం బర్త్డే కేక్ కట్ చేశారు. అనంతరం అరుణ సన్మాన పత్రం రాసి చదివి బహుకరించారు. అందరూ జెడ్పీటీసీ సభ్యులు మరియు ఎంపీడీఈఓలు, జెడ్పీ ఉద్యోగులు పుష్పగుచ్చాలతో పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా జెడ్పీ ఆస్తుల పరిరక్షణలో భాగంగా జిల్లా పరిషత్ కాంపౌండ్ నందు మరమ్మతులు చేసిన పంచాయతీ రాజ్ గెస్ట్ హౌస్ ను చైర్మన్ గారి చేతుల మీదుగా సీఈఓ, డిప్యూటీ సీఈఓ అధ్యక్షతన ప్రారంభించారు.
BHARATHA VANITHA TV.